Jagityal పట్టణంలోని పురాణపేట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా బుధవారం శివపార్వతుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివపార్వతుల విగ్రహాలను ప్రత్యేక మండపం ఉంచి కళ్యాణ వేడుకలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు కళ్యాణ అక్షతలను అందజేశారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
ఇక్కడ పుష్పాన్ని సమర్పయామి. ఆత్మత్రయ ప్రక్షనమస్కారాన్ని సమర్పయామి. అనయా పూజా భగవాన్ సర్వాత్మక సర్వశ్రీ ఆదిత్యానవగ్రహ మండప దివ్య చరణమిత్తార్పితమస్తు ప్రదం సుకృతమస్తు. ఇంకా అంటే నేను ఇన్నేళ్ళ నుంచే చెప్తున్నా, హర హర మహాదేవ అన్నోళ్ళ యొక్క రోగాలు రుణాలు పాపాలు పోతాయి, అన్నోళ్ళ మీద కూర్చుంటాయి. నమ పార్వతీపతయే శంకర భగవానికి, విష్ణుపాణి జగన్మాత పార్వతీ మాత. వాళ్ళు చాలా మంది కళ్యాణానికి వచ్చి, కానీ నిత్యము శివుణ్ణి పూజించి భక్తులుగా మారిన వారు చాలా మంది. జగదాలయంలో శివ కళ్యాణం చేసుకుని తన బిడ్డ అయిన పార్వతీదేవిని బిడ్డగా భావించి కన్యాదానం చేస్తున్నారు, కన్యాదానం చేసి ఇస్తున్నారు. కాబట్టి శివుడు మీ జగదాలయానికే అల్లుడైన శుభకార్యము. అంతటి ఆదిదేవుడు శివుడే మీ అల్లుడైపోతుంది. ఎంత భాగ్యం చూడండి. అల్లుడు కోసం అన్నా చేయాలంట. నమ పార్వతీపదే హర హర. నీళ్ళు పర్లేదు అని అన్నారు. ఇప్పుడే మేము నీళ్ళు చల్లితే మా కుంభస్థానం ప్రయాగ స్నానం అయిపోయిందని మీరు ఇంటికి పోతారని భయానికి చల్లలే. ఈ కుంభం సాయంత్రం కలిగిస్తాం, కలిగించిన తర్వాత మీ మీద అందరి ప్రోక్షణ చేస్తాం. ఇక కంకణం కట్టంటవా, ఈ రోజు పెట్టిన బొట్టు ఇవాళ కట్టే కంకణం కట్టు, మళ్ళా ఏడాది దాకా ఇదంతా ఒట్టు. వస్తుండ్రా అంటే వస్తుండ్రు. ఏంటి అంటే కిట్టి పార్టీ కోసం వస్తుండ్రు, రోజు చూస్తారు. ఆ తర్వాత భగవంతుడి కోసం వారం వారం ఏదో కార్యక్రమాలకు వస్తున్నారు. సంతోషం. ఈ రకంగానైనా శివ కళ్యాణము, శివ స్వరూపుడైన రుద్రాంశ స్వరూపుడైన ఆంజనేయ స్వామి కళ్యాణానికి మనం అందరం రెండు సార్లు కలుసుకుంటున్నాం. భగవంతుడి దయ వల్ల చక్కగా మనమందరం ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామో, ఖండాంతరాలు దాటి ఆస్ట్రేలియాలో మొన్న మూడు మాసాలు ఉండొచ్చిన అక్కడ కూడా నిజంగా కూడా మన హిందూ సనాతన ధర్మం ఎంత గొప్పదంటే ఆస్ట్రేలియాలో దాదాపు పది గుళ్ళు ఉన్నాయి. మన దగ్గరైనా సమయానుగుణంగా శాస్త్రీయంగా షోడశ ఆరాధనలు, షోడశ ఆరాధనలు, రాజోపచారాలు మంగళవాయిద్యపూర్వకంగా. ఇక్కడ గంగాధర్ గారు ఎక్కడికి వస్తే అక్కడ శంకు వాయిస్తారు అంటే మన స్టేటస్ చూసిన ఎక్కడ అభివృద్ధి ఆదిలాబాద్ అక్కడికి పోయి భక్తిగా పూజించినప్పటికీ మనకన్నా నగర సంకీర్తన చేసి భజన చేద్దామంటే సిగ్గుపడదు. అక్కడ ఇస్కాన్ టెంపుల్ వారు మెల్బోర్న్ సిటీ వాళ్ళకు అన్ని పట్టుకొని ఏ బ్రహ్మాండమైన రాధే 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 అని.
కూడా పాడుతుంటే అంత పోయేటోళ్ళు వచ్చి ఇట్లా నాట్యం చేయాలి. అంత అద్భుతంగా నగర సంకీర్తన చేస్తారు. మరి పాశ్చాత్యులే మన భగవంతుడికి అంత పట్టం కడితే మనం ఎంత కట్టాలి? అది మనం నేర్చుకోవాల్సిన సంస్కారం. వాళ్ళు మనం చూసి నేర్చుకున్నారు. అక్కడ మా అమ్మగారు చీరే కట్టుకుంటే వేరే, ఈ నైటీలు కానీ ఈ పంజాబీలు కానీ ఏమయ్యేది. మేము పోతే బస్సులో కానీ ట్రైన్లో కానీ ఎక్కడైనా వాళ్ళు నిలబడి మన సంస్కారానికి మన వేషధారణకు సీట్ ఇస్తారు. అంతటి కల్చర్ మన మీద మన సంస్కృతి మీద ఉంది. కాబట్టి ఇదాన్ని కాపాడుకుందాం. ఉమామహేశ్వర భగవానికి కళ్యాణానికి వెళ్దాం. అందరం కూడా ఒక్కసారి ఏ శంకరా మా అమ్మాయిని నీకు ఇస్తాం చేసుకోవడానికి సిద్ధమా అని అడుగుడు కాదు. మా అమ్మాయిని ఎందుకు ఇయ్యాలి నీకు ఎందుకు ఇయ్యాలని అడుగుదా. ఆనాడు సమర్పయామి అస్తు అర్ఘ్యవర్గం సమర్పయామి.
సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోక అఖ్య సప్తలోకానామదో భాగే మహానాలాయమాన ఫణిరేజ సహస్ర ఫణామన మండల మండిరే ఐరావత పుండరీక వామన ముగుధ్య మధుర మాయా కాశీ కాంచవత్య ధారవత్య శోకవతి భోగవతి సిద్ధ్యవతి అమరావతి తేజవతి సంయిని రక్షవతి సింజవతి.
కన్యాదాన పురస్సరం ద్విజగుణం విప్రబంధనం దశగుణో మాంగళ్య సూత్రాన్విత శ్రీమత్పా సావధాన సావధాన సులగ్నే ఓం శ్రీ విద్యా శివవామ భాగనిలయీ కామాత్మసంధాయిని నానాభోగనైజ భవని కాత్యాయిని అంబికా విఘ్నేశ్వర వీరభద్రచరణి కాత్యాయిని పార్వతి శ్రీమత్పార్వతి పరమేశ్వర వివాహ సమయో కుర్యా
కేచరో కిర్మానం సాగరం కగపతిం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన కులగ్నే సావధాన శ్రీ శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
సావధాన. ఓ ముహూర్తమా ఆగుమా, ఓ మంచి లగ్నమా ఆగుమా, ఓ ముక్కోటి దేవతలారా ఆగుమా, ఓ నవగ్రహాలారా ఆగుమా, మా పార్వతీ పరమేశ్వర కళ్యాణం చూసుకోమంటే దేవతలే ఆగుతారు కానీ మీరు ఆగడానికి ఇబ్బంది అవుతుంది. ఆ చప్పట్లు కొట్టడానికి కష్టమవుతుంది. శాసి సావధాన.
శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన. ఓం ధ్యాన ధ్యాన ఓం ధ్యాన ఓం దేవాధవరుణ ధ్రువంతే రాజ
మంగళ విశేష విశిష్టాయాం శుభదితో సమస్త లోక కళ్యాణార్థం విశ్వజాతం పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవమే మంగళగౌరీ త్రయాదేవి ఆవాహయే. అందరూ కూడా చేతులు జోడించుకోండి, అనండి. ఓం కాత్యాయిని ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ సౌభాగ్యలాభంచ దేహి మే మహాగౌరి నమామ్యహం. ఒక్కసారి గౌరీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి అనండి. మహాకామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ దేహి మే మహాలక్ష్మి నమామ్యహం. ఆ లక్ష్మీదేవి స్మరించి నమస్కారం చేసుకోండి. చివరిగా మళ్ళీ అనండి. శచీదేవి నమస్తుభ్యం వాసవ ప్రియకామిని లాభంచ దేహి. ఓం గౌరీర్మమాయ శరణాని దక్ష ఏకపదే పదే చ చతుష్పదే మహామంగళదుర్గాని విశ్వా ప్రోష్టపదవే బహుళాన నమః. అందరూ అనండి అమ్మ, పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా అండి, పెళ్లి కాని వాళ్ళు ఇంకా ఖచ్చితంగా అండి. ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః. శోభిత కందరాయే నమః. ఓం మా కామేశ పరాయిని సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ముదితలను మాంగళ్య రక్షణ చేసి సంతోషపడే తల్లి కాబట్టి ఆ మాంగళ్యాన్ని నమస్కారం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్. పార్వతి పరమేశ్వర భగవానికి, పార్వతి పరమేశ్వర భగవానికి
త్రైలోక్యం మంగళం. మొన్న.